హాయ్ అండి అందరికీ. చూడండి ఫ్రెండ్స్, మా ద- మధ్య తరగతి వాళ్ళ బాధలు ఒకసారి చూడండి. మా సార్ ఈరోజు ఏం చేస్తున్నాడో చూడండి. వానాకాలం వచ్చింది కదా ఫ్రెండ్స్, ఇంకుడు గుంట అయితే కేసీఆర్ ప్రభుత్వంలో మాకు ఇంకుడు గుంట వేశారు ఫ్రెండ్స్. ఇంకుడు గుంట వర్ల బావి పక్క పక్కనే ఉండటం వల్ల ఈ సంవత్సరం అయితే బాగా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. వర్షం వచ్చినప్పుడల్లా వర్షం నీరు ఇంకుడు గుంటలో నుంచి వాడుకునే వరల్లోకి అయితే వెళ్తున్నాయి ఫ్రెండ్స్. అందుకే ఆ ఇంకుడు గుంటనన్నా తీసేద్దామని ఈరోజైతే పని స్టార్ట్ చేశాము ఫ్రెండ్స్. అసలు అయితే ఇది ఈ సంవత్సరం చేద్దాం అనుకోలేదు, ఒకసారి మొత్తం బూట్ చేసి పైన ట్యాంక్ పెట్టుకుందాం అనుకున్నాం. కొన్ని కొన్ని ఆర్థిక పరిస్థితుల వల్ల ఇబ్బందులు అయితే ఎదురైనాయి చాలా మాకు. ఆ ట్యాంక్ అయితే పెట్టలేకపోయాం. అందుకని ఈ వరలే మళ్ళీ ఏదో ఒకటి చేసి కారకుండా చేద్దామని అయితే చూస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా పాడైపోయినాయి వరలు. పదమూడేళ్ళు అవుతుంది ఫ్రెండ్స్ ఆ వరలేసి. ఈ ఇంకుడు గుంట వేసి ఒక నాలుగేళ్ళు అవుతుంది. అప్పటి నుంచి చిన్న చిన్నగా అందులో వాటర్ ఇందులోకి వస్తూనే ఉంది. తీసి ట్యాంక్ పెట్టుకుంటాం కదా, ఈ నాలుగు రోజులు ఎట్లా చేద్దాం అనుకున్నాం. కానీ ఈ సంవత్సరం కూడా ట్యాంక్ పెట్టడం అయితే కుదిరేలాగా లేదు ఫ్రెండ్స్. ఆ ఇంకుడు గుంట బూట్ చేద్దామని అయితే మా సారు ముందు అందులో నీళ్ళైతే ఎత్తిపోస్తున్నారు. చూడండి, బకెట్తో తోడు పోసేస్తున్నాడు. లోపలికి దిగి పోస్తే తొందరగానే అవుతుంది, కానీ లోపల ఏమైనా రాళ్ళు వేసారు, రాళ్ళు కంకర వేసారు, ఏమైనా గుచ్చుకుంటాయి అనేది పైనుంచి నీళ్ళు తోడుతున్నాడు మా సారు. ఫ్రెండ్స్, ఈ పని అయితే ఇదంతా చేయకుండా ఈ సంవత్సరం ట్యాంక్ పెడితే మొత్తం నలగ కొట్టేసి మట్టి తోలించుకుందాం అనుకున్నాం. కానీ ఆ టైం అయితే రాలేదు ఫ్రెండ్స్. రైతు అనుకున్న పని అయితే చేయలేడు. ఆ నీళ్ళు తోడేసి వరలైతే పగలగొట్టేస్తున్నాం. మా సారు సుత్తితో కొడుతున్నారనమాట. నేనేమో పైనుంచి గడ్డ పులుగుతో తీద్దామని చూస్తున్నాను. చూడండి, వేసేటప్పుడు అయితే ఇంకుడు గుంట భలే సరదాగా వేయించాం ఫ్రెండ్స్. కానీ తీసేటప్పుడు తెలుస్తుంది ఆ బాధ అంతా. అది వేసిన దగ్గర నుంచి నీళ్ళు వాడుకునే నీళ్ళకి ఇబ్బంది అవుతుందని ఇంక ఇప్పుడైతే శాంతం తీసేయటానికే కష్టపడుతున్నాం ఈరోజు మళ్ళీ. చూడండి, గడ్డపలుగుతో నేను నెట్టేస్తున్నా, మా సారేమో సుత్తితో కొడుతున్నాడు. వరల వరకు అయితే చితగ్గొట్టడం అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా ఈ వరలు పగలగొట్టిన తర్వాత ఈ గుంటంతా బూడిపేసేయాలన్నమాట మట్టి పోసి. ఈరోజు ఫుల్ వర్క్ ఉంటుంది అనమాట. వన్ డే దీనికైతే కేటాయించాం. చూడండి ఫ్రెండ్స్, అంటే కొంచెం ఎక్కువ కష్టం మా సార్కే ఉంటుంది అనుకోండి, కానీ నేను చేస్తానే ఉంటా. వీడియో కొంతసేపు తీసా కదా అని నేను పని చేయట్లేదు అనుకోవద్దు ఫ్రెండ్స్, నేను చేస్తూనే ఉంటాను. చూడండి, చుట్టూ అంచుకి ఒక రాయి కట్టారు, ఆ రాయి గట్టిగా లాగాల్సి వస్తుంది. ఇంకైతే మట్టి పోసి బూడిపేస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా బుడిపితేనన్నా ఇంకా వాటర్ అనేది అటు లోపలికి రాకుండా ఉంటుంది. వరలు కూడా అన్నీ గీతల్లాగా ఇచ్చిపోయినాయి ఫ్రెండ్స్. మామూలుగా వేసినప్పుడైతే జాయింట్లు పోస్తాం కదా, ఆ జాయింట్లు విడిపోయినాయి. మా బావగారు వాళ్ళు లిక్విడ్ ఒకటి తెచ్చి పూసారు. దానికి దమ్ పవరా ఏదో ఉంది లిక్విడ్, అది పూసారు. వాళ్ళ వరలైతే నీళ్లు పోవట్లేదంట, మంచిగా ఆగినాయి అన్నారు. మేము కూడా అదే తెప్పిస్తాము అనుకుంటున్నాము. ఈ మట్టి పూసేసి ఇంకా లిక్విడ్ అయితే రాస్తాం ఫ్రెండ్స్ వరలకి. చూడండి, అంగో లిక్విడ్ పూస్తున్నా, చూస్తున్నారా? గీతలు చూడండి ఎలా పగిలి ఉన్నాయో. ఏమో ఫ్రెండ్స్, మీ అందరూ ఆశీర్వాదంతో మాకు ఈ సంవత్సరం అన్నా పంటలు బాగా పండాలి, ఈ వరల బాధ పోయి పైన ట్యాంకీ పెట్టుకోగలగాలని ఈ సంవత్సరం అయినా మీరందరూ కూడా కోరుకోండి ఫ్రెండ్స్ మా కోసం. ఈ సంవత్సరానికైతే ఏదో చూస్తున్నాం, ప్రయత్నిస్తున్నాం. మా అంతవరకు మేము ఏం సెట్ అవుతుందో తెలీదు, సెట్ అవ్వాలని అయితే కోరుకుంటున్నాను. ఈ ఏటికి ఆగితే వచ్చే సంవత్సరం ఏమైనా పంటలు మంచిగా ఉంటే ట్యాంక్ పెట్టించుకుంటాం. ఒక్క రోజులో అయితే ఇది అవదంట ఫ్రెండ్స్. గీతలు గీతలు లైన్గా మొత్తం ఒకరోజు పూసి ఎండిన తర్వాత మళ్ళీ రెండో కోటింగ్ వేయాలంట. ఇంకా ఆ తర్వాత నీళ్ళు పట్టాలన్నమాట ఇందులో. అలా చేస్తే ఈ సంవత్సరానికి ఏమన్నా ఆగుతుందేమో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఆ గాళ్ళు నిండా చిక్కగా పెడుతున్నా అనమాట పేస్ట్. చూడండి, పై వర అయితే శాంతం పాడైపోయింది, ఇంకా దాన్ని వదిలేసామన్నమాట. ఒక వర వదిలేసి ఇంకా అక్కడ నుంచి కింద జాయింట్ల వరకు పోస్తున్నా. ఆ వర అయితే కంప్లీట్గా పాడైపోయింది. మొత్తం అయితే పూసేసాను ఫ్రెండ్స్, ఎండింది. మళ్ళీ రెండో రోజు పూస్తున్నా అనమాట. ఈరోజు రెండో రోజు మళ్ళీ సగం పూస్తున్నాను. పూసిన వాటికి అటుకు చూడండి ఎంత డబుల్ కోటింగ్ అంత నీట్గా వేస్తే ఇంకా కారకుండా ఉంటుందని అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అదే డబ్బున్న వాళ్ళైతే ఇదంతా కష్టాలన్నీ ఉండవు కదా. చాట్న ట్యాంకీ పెట్టేసుకుంటే ఈ బాధలన్నీ ఉండవు. మేము మూడేళ్ల నుంచి అనుకుంటున్నాం ఫ్రెండ్స్, ట్యాంక్ పెట్టాలి ట్యాంక్ పెట్టాలి, ఈ సంవత్సరం పండితే పెడదాం, ఈ సంవత్సరం పండితే పెడదామని. కానీ ఏ ఏటికి ఆ ఏడే ఆ పంటలు ఆ దుక్కులు అవి కట్టేసరికి సరిపోతుంది. మాకు వరలు ట్యాంక్ పైన పెట్టుకునే రోజైతే ఎప్పుడు వస్తుందో తెలియదు. ఏమో ఈ సంవత్సరం అయితే కోరుకుంటున్నాను బాగా పండాలని. చూడండి ఫ్రెండ్స్, అదైతే మిగిలింది అనమాట. జాయింట్లు పూసిన తర్వాత లిక్విడ్ అయితే మిగిలింది. ఇంకా మధ్యలో కూడా ఎక్కడైనా కొంచెం బెజ్జాలు ఉంటాయి కదా అని అయితే పూసేస్తున్నాను. నీట్గా కూడా ఉంటుంది, కారకుండా ఉంటుంది అని అయితే చూస్తున్నా ఫ్రెండ్స్.
ఈ ఒక్క సంవత్సరం ఆగితే ముందు నాటికైతే మీ అందరి ఆశీర్వాదంతో మాకు ఈ సంవత్సరం పంటలు బాగా పండాలి. చూడండి ఫ్రెండ్స్, కొత్త వరలబాయిలాగా అయితే చేశాను. కొంచెం హ్యాపీగా ఉంది. మరి కారకుండా.